నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. గురువంటే గుండ్రాయి కాదు, బుడుగంటే బుడి చెంబు కాదు. గురువంటే గుండ్రాయి కాదు, బుడుగంటే బుడి చెంబు కాదు. ఆడాలి గెలవాలి, చదవాలి ఎదగాలి. ఆడాలి గెలవాలి, చదవాలి ఎదగాలి. మనసులు విరబూసి మధువులు చిందాలి.